అమ్మా,
అమ్మా
ఏం చేస్తున్నావు అమ్మా?
ఇదే మంది వాచ్ అవర్స్ వైటీ స్టూడియోలో చూపించింది కదా, తీస్తున్నావా వీడియో?
ఉమ్, ఆ,
తర్వాత తీసుకుందాంలే,
ఉమ్, సరే ఇప్పుడు చెప్పు.
ఎట్లాగో వచ్చావో చూపించేనా, కవర్ చేస్తావా మరి?
ఉమ్, చేస్తా.
ఇగో చూడు, three eighty five three eighty six వచ్చినారంట మనకి సబ్స్క్రైబర్స్.
ఆ,
మళ్ళీనేమో ఫోర్ థౌజండ్ అవర్స్ అని చెప్పింది కదా వన్ ఇయర్కి, త్రీ ఎయిటీ ఫైవ్ ఏమో వచ్చినాయి అంటే ఇప్పటికి
ఉమ్, ఆ, అయ్యిద్దిలే.
త్రీ ఎయిటీ ఫైవ్ అవర్సే వచ్చినాయి మనకి. సబ్స్క్రైబర్స్ ఏమో సిక్స్ ఎయిటీ ఫైవ్. మరి రేపు పొద్దునకి ఇందులో ఎన్ని ఉంటారో పోతారో తెలీదు, యాడ్ అవుతారో లేదో తెలీదు. Please subscribe Swapna Varshini Reddy YouTube channel. Please share to your friends and relatives also. సరేదా కూర్చో అమ్మా, కూర్చో. ఇందాక పార్క్లో తీసాం కానీ అది అక్కడ వాటర్ పడుతున్నాడు కదా గార్డెన్లో, వినిపించలేదు.
ఉమ్.
ప్లేలిస్ట్ గురించే చెప్తున్నాను రోజు. చాలామందికి ప్లేలిస్టు చూడటం తెలియట్లేదు. అది ఎలా అంటే యూట్యూబ్కి వెళ్ళాక Swapna Varshini Reddy YouTube channel open చేసిన తర్వాత కింద లైన్లో వీడియోసు, షార్ట్స్, ప్లేలిస్టు, పోస్టు అని ఇట్లా ఫోర్ కాలమ్స్ ఉంటాయి అడ్డంగా. ఏది నొక్కితే అది ఓపెన్ అవుతాయి. వీడియోస్ అంటే మన వీడియోలు అన్నీ వస్తాయి. షార్ట్స్ అంటే నేను వన్ మినిట్ టూ మినిట్స్ చేసినవి అన్నీ షార్ట్స్లో వస్తాయి. తర్వాత ప్లేలిస్ట్ అని ఉంటుంది. ప్లేలిస్ట్ మీద నొక్కంగానే ఒక బాక్స్లో ఉంటుంది అనమాట, ఫిఫ్టీ టూ స్టోరీస్ అని మా కథ మీరు కూడా వింటారా అని ఒక టైటిల్ వస్తుంది. దానిలో అది ఓపెన్ చేస్తే లిస్ట్ అంతా ఓపెన్ అవుతుంది. పోస్ట్ అంటేనేమో మనం ఏదైనా ఫోటో పోస్ట్ పెడితే అవి వస్తాయి పోస్ట్లో. ప్లేలిస్ట్లో స్టోరీస్ ఉంటాయి కాబట్టి ప్లేలిస్ట్ ఓపెన్ చేయండి. మీరు చూడని కథ చూడటానికి వీలుగా ఉంటుంది. అటు ఇటు జరపకుండా కిందికి పైకి ప్లేలిస్ట్ ఓపెన్ చేయగానే ఒకటో నెంబర్ స్టోరీ చూసారనుకోండి, రెండో నెంబర్ స్టోరీ చూడాలి కదా, కరెక్ట్గా రెండో నెంబర్కి వెళ్ళిపోతాం చక్కగా, లైన్లో వస్తాయి కదా అన్నీ. అందుకని చెప్తున్నా, ప్లేలిస్ట్ ఓపెన్ చేసి చూస్తే మా స్టోరీస్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఓకేనా సార్? ఓకేనా friends? Please like, share, comment and subscribe Swapna Varshini Reddy YouTube channel. ఏంటో మా అక్షయ, నువ్వు కూడా రామ్మా అంటే కూర్చోకుండా నన్ను ఒక్కదాన్నే తీస్తుంది వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికీ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, కామెంట్ పెట్టొచ్చు కదా.
శారీ గురించి.
నా ఫ్రెండ్స్ అయితే చెప్పారు ఇంకా షార్ప్గా చెప్పాలి కదా, ఇంకా బాగా వినేలాగా అర్థమయ్యేలాగా చెప్పాలి ఇంకా అని చెప్పారు. నేనైతే పాజిటివ్గానే తీసుకున్నా, నాకు ఏ కోపం లేదు. నా ఫ్రెండ్స్ చెప్పింది ఇంకా బాగా అర్థమయ్యేలాగా క్లారిటీగా చక్కగా చెప్పడానికే ట్రై చేస్తాను. ఇంకా ఇంకేం చెప్పారంటే కొంతమంది కొంచెం నీట్గా రెడీ అవ్వండి అని చెప్పారు. రెడీ అయ్యే ఉంటాము, కానీ అలా వస్తుంది వీడియో. మేము ఇలాగే ఉన్నాం కదా, ఇంకా ఏం రెడీ అవుతాము? న్యాచురల్గా ఎలా ఉంటామో అలాగే చూపించాలనుకున్నాను. మా ఇంట్లో మేకప్ కిట్ ఏమీ లేదు, ఎప్పుడు అసలు మేము పౌడర్ కూడా రాసుకోము ఇంట్లో. న్యాచురల్గా ఎలా అలా వచ్చేస్తాం, స్నానం చేసి రెడీ అయిపోతాం. లిప్స్టిక్ కానీ, ఐబ్రోస్ కానీ, హెయిర్ కటింగ్ కానీ ఏం చెయ్యం. పౌడర్ కనీసం పౌడర్ కూడా యూజ్ చేయం మా అక్షయ నేను ఇద్దరం కూడా. ఎప్పుడూ న్యాచురల్గా ఉండటానికే ఇష్టపడతాం. ఎటు బయటికి వెళ్ళడం కూడా తక్కువే. మేము ఎప్పుడన్నా షాపింగ్ చీరలు డ్రెస్సులు కొనుక్కోవటం కోసం వెళ్తాం ఎక్కువ. అవి కూడా బల్క్లో తీసుకుంటాం. అప్పుడప్పుడు అప్పుడప్పుడు వెళ్ళము. వెళ్ళినప్పుడే నాలుగైదు రకాలు తీసేసుకుంటాం మా బడ్జెట్ని చూసుకొని. అట్లా ఒకసారి మేము హైదరాబాద్ వచ్చిన కొత్తలో శిల్పారామం వెళ్ళాము. అప్పుడు తీసుకున్న శారీ శిల్పారామంలో చాలామంది వీవర్స్ అందరూ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడంటే అప్పుడు, ఫలానా టైం అనే ఉండదు, ఎప్పటికప్పుడు పెడుతూనే ఉంటారు అక్కడ శిల్పారామంలో. అట్లా పోచంపల్లి నుంచి వచ్చిన వీవర్సు పెట్టిన ఎగ్జిబిషన్లో తీసుకున్నాను ఈ ఈ చీర, బ్లూ పింక్ చీరలో జాకెట్ అయితే పాడైపోయింది, అందుకనే వేరేది పింక్ కుట్టించుకున్నాను. నేను కాటన్ శారీస్ ఒక్కటే కాదు, అన్ని వెరైటీసు కట్టుకోవటమే ఇష్టపడతాను. కాకపోతే కాటన్ కన్వీనియంట్ ఉంటుంది అనుకుంటాను, నా ఫీలింగ్ అనమాట అది. కానీ అన్ని రకాలు కట్టుకుంటాను. మా అక్షయ అయినా అంతే, కాటన్ వేసుకుంటుంది, సింథటిక్ వేసుకుంటుంది, ఇంకేంటి అక్షయ టస్సర్ వేసుకుంటుంది, అన్ని రకాలు వాడతాము. నెట్ వాడిద్ది, కోటా మెటీరియల్ వాడిద్ది, డ్రెస్ మెటీరియల్స్ అన్ని రకాలు వాడతాం. కానీ చిన్నప్పటి నుంచి కాటన్ ఎక్కువ వాడటం వల్ల నాకు కాటన్ ఇష్టం అన్నది వచ్చేస్తుంది. అది నేను అనుకోకుండానే వచ్చేస్తుంది అన్నమాట, కాటన్ కాటన్ అని. కానీ అన్ని రకాలు మోడల్స్ వాడతా నేను కూడా. పోచంపల్లి చీర ఇది కూడా చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఒక్క కాటనే కాదు, అన్నీ వాడాలి. తెల్లగున్నాళ్ళు ఒక కలరు, నల్లగున్నాళ్ళకి ఈ కలర్సే అని అనేవాళ్ళు ఇంతకుముందు. అట్లా ఏం కాదు, ఎలా ఉన్నా సరే మనం కట్టుకునే విధానాన్ని బట్టి, మన మాట తీరుని బట్టి అందం వచ్చేసిద్ది. అందంగా లేకపోయినా సరే మనం కట్టుకునే తీరుని బట్టి ప్రతి ఒక్కళ్ళు అందంగా కనపడతారు. మన మాట తీరు బాగుందనుకోండి, మంచి బట్టలు లేకపోయినా, తెల్లగా లేకపోయినా అందంగా కనిపిస్తాం. ఏదైనా సరే మన మాట తీరులోనే ఉంటుంది ఏదైనా. మన ఫ్రెండ్స్ కావాలనుకుంటే నీట్గా మంచిగా మాట్లాడాలి. బంధుత్వాలు నిలబడాలంటే మంచిగా ఉండాలి. అది మనం ఒక్కళ్ళమే కాదు, అవతల వాళ్ళు కూడా అలాగే అనుకోవాలి. వాళ్ళు కూడా మనం కావాలనుకుంటే మంచిగా మాట్లాడతారు గొడవ పడకుండా. పాజిటివ్గా తీసుకుంటే. మనల్ని వద్దు అనుకుంటే ఏ గొడవ లేకపోయినా సరే నెగిటివ్గానే వెళ్ళిపోతారు. కాబట్టి అవతల మనిషి ఎలా ఉన్నా సరే మనం మాత్రం స్నేహంగా, కలివిడిగా, మంచి మాట తీరుతో ఉన్నామనుకోండి, అందం దానికదే పుట్టుకొచ్చేసిద్ది. ఇది కొత్తగా ఏదో ఫ్యాక్టరీ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోయి దిగబడే వస్తువు కాదు, ఆకాశం నుంచి దిగబడిపోయి. కేవలం మన మాట తీరును బట్టే మన సర్కిల్ని చూసేవాడు గమనిస్తాడు. మన మాట తీరు బాగుందనుకోండి, మనల్ని కొత్త మనిషి ఎవరైనా చూస్తున్నారనుకో, ఈ అమ్మాయి సర్కిల్ ఎలా ఉందా అనేది ఊహించుకోగలరు. అలా క్రియేట్ చేసుకోవాలి మనం. నీది తప్పు, అది కరెక్ట్ కాదు, అలా ఎప్పుడూ ఉండద్దు. విని ఊరుకోవటంలో తప్పులేదు, మనల్ని తక్కువ చేసి మాట్లాడటంలో కూడా తప్పులేదు. మనల్ని గొప్పగా ఏం చెప్పక్కర్లేదు ఎవరూ కూడా. మనకు తెలుసు కదా మనమేంటో. మన స్నేహితులు, మన కొలీగ్స్, మన సుపీరియరు, మన మనమేంటో తెలుసు కదా మన సుపీరియర్స్కి. కాబట్టి ఎప్పుడూ పాజిటివ్గానే ఉందాం, పాజిటివ్గానే రిసీవ్ చేసుకుందాం. అందంగా కనిపించడానికి మంచి మాట తీరుతో ముందుకెళ్ళిపోదాం. ఇదే నా మంచి మాట ఈరోజు. Please like, share, comment Swapna Varshini Reddy YouTube channel. Thank you.